దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.
ఈనాటి సువిశేషము లూకా సువార్తలో నుండి తీసుకోబడింది. ప్రభువు దయగల తండ్రి, ఎంత పాపము చేసినా ప్రేమతో ఆచరించే గొప్ప ప్రభువు మన దేవుడని వివరిస్తుంది. తల్లి తన పిల్లను అక్కున చేర్చుకున్న విధంగా మన దేవుడు మనల్ని ఎప్పుడూ తన దగ్గరకు చేర్చుకుంటాడు. దేవుడు మనుషులను ప్రేమతో సృష్టించాడు. ఆయన మన కోసం తన కుమారుడైన యేసును పంపాడు. యేసు మన పాపాల కోసం శిలువపై ప్రాణం అర్పించాడు. మనం యేసు బోధనలకు అనుసరించి ప్రేమ, క్షమ, దయతో జీవించాలి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా దేవుని ప్రేమను చూపాలి. ప్రార్థన, విశ్వాసంగా, సేవత్వంతో మనం జీవితాన్ని పవిత్రంగా ఉండాలి. యేసు చూపిన మార్గం నిజమైన జీవ మార్గం. ప్రేమతో, సేవతో, విశ్వాసముతో నడిచే జీవితం. మనం ఆయనలాగే ప్రవర్తిస్తే దేవుడి రాజ్యంలో స్థానం పొందుతాం.